హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ సమ్మర్లో మన బాడీ హీట్ అయిపోతుంది కదా, అలాంటప్పుడు ఇలా చల్లగా సొరకాయ సగ్గుబియ్యం పాయసం చేసుకొని తింటే చాలా టేస్టీగా అలాగే బాడీ కూల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఇది ఎలా చేయాలో ఏంటి అనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే నేను కొన్ని సగ్గుబియ్యాన్ని తీసుకొని వాటర్ వేసి ఒక గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక సొరకాయ ముక్క తీసుకొని దాని మీద చెక్కంతా తీసేసి మధ్యలో ఉన్న గింజలు అన్నీ తీసేసి నీట్గా ఇలాగ తురుముకున్నాను అనమాట. మెత్తగా అయ్యేటట్టు తురుముకోవాలి. అలా తురుముకున్న తర్వాత అది పక్కన పెట్టేసి ఇంకొక గిన్నె తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు మనం నెయ్యి వేసుకొని ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి మీకు ఏ వీలుంటే అవి వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకుందాం. ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే నెయ్యిలో మనం ఈ సొరకాయ తురుము ఉంటుంది కదా, ఆ తురుమును వేసి తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి కూడా అందులో వేసేసి నీట్గా అవి కూడా వేయించుకోవాలన్నమాట. కొంచెం వేయించుకుంటే ఆ సొరకాయ అనేది పచ్చివాసన పోతుంది. వేయించుకున్న తర్వాత మనకు దానికి సరిపడా వాటర్ అనమాట అందులో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులో పాలు కూడా వేసుకుందాము. పాలు వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికిపోవాలి టోటల్గా. అలా ఉడికిపోయిన తర్వాత మనం అందులో షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఎంత క్వాంటిటీ కావాలంటే అంత కలుపుకోండి. అలాగే తర్వాత ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్ వేసి చక్కగా మొత్తం కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకొని దించేసి పక్కన పెట్టుకున్న తర్వాత చల్ల చల్లగా తింటే బాగుంటుంది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.